నమస్తే అన్న, మీ పేరు, మీ గ్రామం?
మధుకర్, గంగాపూర్.
మీరు ఈ సబ్స్క్రైబ్ అనే మందు కొట్టక ముందుకు మీ చేనులో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉండే, కొట్టిన తర్వాత ఎట్లా పనిచేసింది, రిజల్ట్ మీ మీ మాటలో చెప్పండి కొంచెం.
కొట్టక ముందు చాలా పచ్చదోమ, తెల్లదోమ, నల్లి అలాంటివి ఉండే. కొట్టినాక అవన్నీ పోయినాయి, కంట్రోల్ అయినాయి.
కంట్రోల్ అయినాయి.
చెట్టు కూడా ఇంత లేకుండే.
ఎన్ని రోజులలో కంట్రోల్ అయింది మీకు మీ మందు కొట్టినాక?
ఒక వీక్లో అయిపోయింది.
1 వీక్లో కంట్రోల్ అయిపోయింది. చెట్టు మంచి గ్రోత్ వచ్చింది.
గ్రోత్ వచ్చింది.
ఏమేమి కంట్రోల్ అయినా మీ ఇంట్లో మేజర్గా మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉండే?
ఇలా పచ్చదోమ, పసుపు పచ్చది అది దోమ, పచ్చదోమ, తెల్లదోమ అనేటివి అన్నీ.
ఈ మందు దేనికి వాడారు?
ఇది పురుగు కోసం.
కమిట్మెంట్. ఇది సబ్స్క్రైబ్.
ఇది సబ్స్క్రైబ్.
ఇది అందరు రైతులు వాడచ్చా?
వాడచ్చు అన్న.
యూస్ఫుల్ ఉంటుంది రైతులు వాడితే.
అవునన్న.
చెట్టు చిన్నగా ఉన్న పుట్టినాక పెద్ద.
కొట్టక ముందు గింతే ఉంది అన్న.